హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడు నేను టైం అయితే లెవెన్ అవుతుంది. ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. టైం చూసిన ఇక్కడ మీరు గమనించినట్టయితే నీడ చూసారా, కొంచెం క్రాస్గా ఉంది. అదే ఆఫ్టర్నూన్ అయితే మన నెత్తి మీదకి వస్తుంది కదా. ఇలా కొన్ని కొన్ని ఐడియా అదే కొన్ని కొన్ని ఆలోచనలో తెలిసిపోతుంది ఎవరు నిజం చెప్తురా అబద్ధం చెప్తురా అని. నేను అందరి వీడియోలకు అట్లే గమనిస్తాను అనమాట. ఇక నేను అంట్లు తోమాలి. ఇంకా టైం అయితే ఈవినింగ్ అయిపోతుంది. ఇడ్లీ రవ్వ నానబెట్టేసిన, పిల్లల కోసం చపాతీ పిండి నానబెట్టేస్తున్నా. కాకపోతే వాళ్ళు చపాతీ అడిగినారు, రైస్ ఉన్నా సరే ఒక్కొక్క రోజు అడుగుతారు, ఒక్కొక్క రోజు అయితే రైస్ తింటారు. ఇక్కడ నేను ఒక బిజినెస్ ప్లాన్ అయితే ఆలోచిస్తున్నా. ఇక్కడ ఏంటంటే మొలకల కోసం ఇవన్నీ కొని ఈరోజు నైట్ నానబెట్టేస్తున్నా. టూ త్రీ డేస్లో వీడియో వస్తుంది, అందరు చూడండి. చాలామంది ఏమడుగుతున్నారంటే ఇంట్లో ఉండి చేసుకోగలిగే పని, లేదా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మనకి టైం సెట్ కాదు కదా, ఎక్కువ వర్క్ అయితే చేయలేము కాబట్టి కొందరికి అన్నీ సెట్ కాదు కదా. అట్లా కాకుండా నార్మల్గా ఎవరైనా చేసుకోగలిగేలాగా నేను మొలకలు ప్యాకింగు, అలాగే షాపులకి ఎలా మాట్లాడి ఎలా వేయాలో అదైతే ఒక వీడియో చేస్తున్నా. టూ డేస్ టైం పడుతుంది. Thank you. ఇక నేనైతే పిల్లల కోసం చపాతీ రెడీ చేస్తున్నా, చూసినారా. కాకపోతే నేను చపాతీ రుద్దితే మా పెద్ద ఆయన కాల్ చేస్తాడు, పెద్దోడు, అది నిజమండి. కాకపోతే షార్ట్ వీడియోలు చూసినారు కదా, చూసి కూడా మంచి కామెంట్ పెడుతున్నారు. Thank you అందరికీ. ఇక్కడ అన్నీ నానబెట్టేశాను, పిల్లలకైతే చపాతీ చేసిన, వాళ్ళైతే పెట్టేసిన తింటూ తిని పడుకోవడానికే ఇక ఆడుతున్నారు. ఇక్కడైతే నేను మిర్చి వేపుతున్నా. ఒక పల్లీలు వేపడం అయిపోయింది కదా, ఇప్పుడు నేను మిరపకాయలు వేపి పక్కకు పెట్టేసుకుంటాను. ఇవి చేసినట్టయితే మార్నింగ్కి హెల్ప్ అవుతుంది అనమాట. ఒక్కొక్కరు మన ఛానల్ ఎందుకు గ్రో అవ్వట్లేదు అంటే మనము hundred percent hundred percent effect పెట్టాలండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆటోమేటిక్గా ప్రతిదానికి లక్కుని నమ్ముకోకూడదు. మన కష్టాన్ని నమ్ముకుంటే ఎప్పటికైనా అది ఫెయిల్ అయితే అవ్వదు. ఇది మా వారి కోసం డిన్నర్. కాకపోతే ఒక్కొక్కరు పచ్చి కూరగాయలు తినకూడదు అంటున్నారు, కొందరు ఏమంటున్నారు పచ్చి కూరగాయలు తినాలి అంటున్నారు. ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు ఫాలో అవుతాము. ఇక్కడైతే ఈవినింగ్ నైట్ అయిపోయింది. అంట్లు కొన్ని కడిగేసాను మొత్తం. ఇంకా షింక్ అనేది క్లీన్ చేయాలి. ఇక్కడ చూసారా ఇన్ని అంట్లు. నిజం చెప్పాలంటే నాకు బయట టిఫిన్స్ కంటే ఇంట్లో అంట్లు ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ చూసారా నేను ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేశాను. మిర్చీలు వేపి పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేశాను. మార్నింగ్ ఎందుకంటే పీస్ఫుల్ అనిపిస్తుంది, లేదు అంటే ఇంక మార్నింగ్ అసలు లేబుద్ది లేచినా లేబుద్ది చాలా ఎక్కువ పని ఉంటే ఒక్కొక్క రోజు డల్గా అనిపిస్తుంది. ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి ఈరోజు నాకు కొంచెం యాక్టివ్ అనిపిస్తుంది, లేకపోతే ఈ వీక్ మొత్తం చాలా డల్గా ఉన్నాను. ఈరోజు పర్లేదు, కొంచెం మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే ఇడ్లీ పెట్టేసిన. ఇంకా ఇక్కడ చూసినారా, ఇవి అయితే వడబోసి వెళ్తాను అనమాట టిఫిన్కి. ఇక టిఫిన్స్ కూడా ఆల్మోస్ట్ చేయడం అయిపోయింది. తొందరగా లేచిన ఈరోజు. ఇక్కడైతే స్టవ్ దగ్గర ముగ్గు వేశాను. ఇప్పుడు ఊతప్పం చేయడం అయిపోయింది, ఇడ్లీ చేయడం అయిపోయింది. ఇంకా అన్ని ప్యాకింగ్ కూడా బాక్స్లో వేసేసాను. ఇంక ఇప్పుడు చట్నీ అనేది పట్టేస్తున్నా. చట్నీ పట్టేస్తూ పిల్లల్ని రెడీ అవ్వమని చెప్పేసి ఇక్కడ నేను దోశ వేసుకుంటున్నా. మా పిల్లల కోసం అయితే అన్నం వండిన. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తాము. అయితే అందరికీ వీలు కాదు కదా, టిఫినే వీలు కాదు, ఒక్కొక్కరికి బయట అమ్మడం ఇష్టం ఉండదు, అందరికీ అన్నీ సెట్ కావు. మీకు ఇంకొక బిజినెస్ ఐడియా కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మొలకల ఐడియా పెట్టేద్దాము. ఇక్కడ చూసినారా, పిల్లలకి అన్నం వండేసినాను. వీళ్ళ బాక్సులకైతే ఇక ఏం చె మరి నేనేమన్నా క్యారెట్ రైస్ చేద్దాము అనుకుంటే వద్దన్నారు. సరే అని చెప్పేసి లెమన్ రైస్ అయితే లెమన్ కూడా వద్దన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఆలు కట్ చేసి కొంచెం క్వాంటిటీయే చేస్తా కానీ వాళ్ళు అడిగిందే చేస్తా వీలైనంత వరకు. ఇక్కడైతే ఆలు ఫ్రై చేసి ఆ ఆలు ఫ్రైలోనే ఆ రైస్ కలిపేస్తాను. ఎందుకంటే ఆ కర్రీ సపరేటు రైస్ సపరేట్ పెడితే వాళ్ళు తినలేరు. ఇంకా వెళ్ళే ముందు ఇవన్నీ వాటర్లో నుంచి పక్కకు తీసి బొర్రలు ఉండే గిన్నెలో పోసి వెళ్తున్నా. ఇక్కడ వీళ్ళకైతే బాక్స్ పెట్టేయడానికి రెడీ అయిపోయింది. నా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ముగ్గురం కలిసి బయలుదేరుతున్నాం. నేను చిన్నోడైతే ముందే దిగుతున్నాం మెట్లు, మా పెద్దోడైతే ఇంకొంచెం లేట్ చేస్తున్నాడు. అప్పటికే పిలుస్తున్నాము, ఇంకా షూ వేసుకుంటున్నా, ఇంకా టై పెట్టుకుంటున్నా ఇదే చెప్తున్నాడు. నేను చిన్నోడైతే తొందరగా దిగిపోయినాం ఈరోజు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు లేట్ చేస్తారు. ఒక్కరోజు చిన్నోడే లేట్ చేస్తారు, నేను పెద్దోడు కిందకు వచ్చేసినా సరే ఒక్కరోజు చిన్నోడు లేట్ చేస్తారు. బ్యాగ్ ఎలా సర్దుకుంటారు అంటే మా పెద్ద ఆయన బ్యాగ్ ముందు పెట్టేస్తాను, నా బ్యాగ్ అయితే వెనకుంది, మా చిన్నోడి బ్యాగ్ అయితే చేతికి తగిలిచ్చేసుకుంటాను. మీకు అర్థమవుతుందని చెప్తున్నా అంతే. ఇక్కడ అందరం అయితే రెడీ అయిపోయి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ డ్రాప్ చేస్తాను. ఇది ఈరోజు అయితే కొంచెం తొందరగానే అయిపోయినాయి పనులు. మనం తొందరగా లేచినాం కాబట్టి తొందరగా అయిపోయినాం. అదే లేటుగా లేచినాం అనుకో, అప్పుడు లేటుగా లేచినాం అని అదొక టెన్షన్ అయిపోయి అనిపిస్తుంది, పని చేయడానికి ఇష్టం ఉండదు, మళ్ళీ లేట్ అవుతుందేమో అని ఒక టెన్షన్లో ఇంకా లేట్ అవుతుంది అనమాట. అదే కొంచెం హాఫ్ అన్ అవర్ ముందుగా లేస్తే అన్ని పనులు తొందరగా అయిపోతాయి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ డ్రాప్ చేసేస్తున్నా. చిన్న ఆయన అయితే ఆల్రెడీ డ్రాప్ చేశాను, ఇంక ఇప్పుడు పెద్ద ఆయన్ని వదిలిపెట్టేసి ఇంకా బయలుదేరుతున్నా అనమాట. ఇది మా బాబు స్కూల్కి నేను టిఫిన్ సేల్ చేసేదానికి కొంచెమే దూరం ఉంటుంది. ఇక్కడైతే చట్నీ చూపిస్తున్నా. ఇడ్లీ, దోశ, ఊతప్పం అవైతే ఈరోజు ఊతప్పంలో క్యారెట్ వేయలేదు, అందుకే చూపించలేదు. ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేయను, డైలీ వేయను, ఎప్పుడో ఒకసారి మాత్రం తాలింపు వేస్తాను. ఇక్కడ చూసినారా, చట్నీ అయితే అయిపోయింది. ఈరోజు మరి వచ్చాను, వచ్చిన తర్వాత తొందర తొందరగా అన్నీ సేల్ అయిపోయిందండి. టైం చూస్తే టెన్ ఫార్టీ టూ అయిపోయింది. ఇంక ఇప్పటికీ నేను ఒకవేళ అబద్ధం చెప్పినా కూడా ఇక్కడ ప్లేట్లు అనేది అబద్ధం ఉండవు కదండి, మనం అన్నీ గమనించాలి. ఒక్కొక్కరు ఏమంటారంటే సగం సగం చూసి కొన్ని కొన్ని అబద్ధాలు మీరు చెప్పేది అని అంటారు. అట్లేం ఉండదు. చూసినారా, ఇంక ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇంటికైతే బయలుదేరుతున్నా.
డైలీ అయితే వన్ అవర్ లోపల ఏమి అయిపోవు, ఎప్పుడో ఒక రోజు మాత్రమే వన్ అవర్ లోపల అయిపోతాయి. రోజు అయితే కొంచెం లేటే అవుతుంది. కాకపోతే యూట్యూబ్లో వీడియోస్ పెట్టే వాళ్ళు ఎవరైనా సరే, నేనైనా సరే వేరే వాళ్ళు ఎవరైనా సరే, మనం వీడియోస్ పెడుతున్నాం, అది అప్పటికప్పుడే వ్యూస్ రావాలి అని అర్జెంట్ అర్జెంటుగా పెట్టేయకండి. ఆ ఆ వీడియోలో ఎవరికైనా ఉపయోగపడేది ఉందా, లేకుంటే మంచిగా చేస్తున్నాం మనం వీడియోస్, ఈ రోజు కాకపోయినా వన్ మంత్కైనా అవి మంచిగా రీచ్ అవుతుంది. అదొక్కటి గమనించండి. ఎందుకంటే ఈరోజే వీడియో పెట్టి మళ్ళీ రేపటికే వ్యూస్ రాలేదని ఎవరు అంత డల్ అయిపోకండి. కాళ్ళ దగ్గర చూపు కాదు, దూరం ఆలోచన చేయండి. మన వీడియో బాగుంది మనస్ఫూర్తిగా మనకి మనకి అనిపించాలి, బాగుంది ఈ వీడియో చూస్తే ఎవరైనా సరే మంచిగా ఉంది అనుకుంటారు. ఇలా ఆలోచించడం అంటే ఏదో ఒక రోజు సక్సెస్ అవుతామండి పక్కా. ఎందుకు అంటే అది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మన వీడియోస్ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా ఆటోమేటిక్గా. ఇప్పుడు అన్ని ఛానల్ గమనించండి, సక్సెస్ అయిన వాళ్ళని, వాళ్ళు ఏదైనా ఒక విషయం పర్టికులర్గా ఉంటే ఆ విషయంను బట్టి అప్పటికప్పుడు వీడియోస్కి వ్యూస్ రావచ్చు. కానీ అది కాదు సక్సెస్ అంటే. మన వీడియో వన్ మంత్ కిందటి కూడా ఇప్పుడు రీచ్ అవ్వాలి. ఒకవేళ వీడియో బాగుంటే ఒక్క వీడియో చాలండి మనకి. Thank you అండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నార్మల్గా చెప్తున్నాను. అసలు విషయం ఏంటంటే నా చీర కొంగుతోనే నా ముగ్గు తుడిపోయింది ఈరోజు. రోజు అయితే పిల్లలు తుడిపేసేవాళ్ళు, ఈవినింగ్ పిల్లల్ని తీసుకొచ్చేసిన. ఇప్పుడైతే పిల్లలకి పాలు వేడి చేసి ఇంకా నేను కూడా టీ పెట్టేసుకొని తాగేసి ఇంకా మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. అలాగే ఇంకా వీళ్ళకైతే పాలు తీసేసినాను పక్కకి. ఇంకా నా కోసం మా ఆయన కోసం టీ పెట్టుకుంటున్నా, పిల్లల కోసం పాలు తీసిన. అన్నీ పర్టికులర్గా చేసేటివన్నీ పెట్టాలంటే వీడియో చేత కావట్లేదు నాకు. Thank you for watching. Bye bye.